అమ్మా కుటి.
ఏంటండి?
17th రోజు మీ తమ్ముంది మ్యారేజ్ ఉంది కదా, వాడిని పెళ్లి ప్లాన్ చేయాలి. పద, మనం షాపింగ్ చేద్దాం పద.
ఏమొద్దు, మనం చేర్యాలనే వెళ్ళి షాపింగ్ చేద్దాము. 2 రోజులు వాళ్ళ ఇంటికి వెళ్ళినట్టు ఉంటుంది, షాపింగ్ కూడా అక్కడే అయిపోతుంది.
అక్కడెక్కడ షాపింగ్ చేస్తామా?
అయ్యో, మీకు తెలియదా అండి? చేర్యాలలో శుభవర పెద్ద షాపింగ్ మాల్ ఓపెన్ అవుతుందండి. మన ఈ షాప్ ఓపెనింగ్కి మన అనసూయ, బుల్లిరాజు వస్తున్నారు. చాలా ఆఫర్స్, చాలా డిస్కౌంట్స్ ఉన్నాయి. సో అందుకే అక్కడ మనం షాపింగ్ చేద్దాం.
ఓకే, డన్ మా.
అవునండి, చేర్యాలలో ఆగస్టు 14 గ్రాండ్ ఓపెనింగ్ ఉంది. శుభవర the mall for all, అతిపెద్ద షాపింగ్ మాల్ మన చేర్యాలలోనే. ప్రముఖ సినీ తారలు అనసూయ, బుల్లిరాజు చేతుల మీదుగా గ్రాండ్ ఓపెనింగ్ చేస్తున్నారు.
ఓపెనింగ్ సందర్భంగా చాలా ఆఫర్స్ ఉన్నాయండి. Ladies wear, men's wear, kids wear, suiting and shirting అన్నీ దొరుకుతాయి. ఇక్కడ షాపింగ్ కేవలం 78 రూపాయల నుండే స్టార్ట్ అవుతున్నాయండి.
ఇప్పుడు రాబోతున్నాయి అన్ని పండుగలే కదండి. ఇంట్లో వాళ్ళందరూ వెళ్ళి షాపింగ్ చేసుకోండి. ఈ ఆఫర్స్ మిస్ చేసుకోకండి. స్క్రీన్ మీద వాళ్ళ ఫోన్ నంబర్ పెడుతున్నామండి. అడ్రస్ గుర్తుపెట్టుకోండి, చేర్యాల హనుమాన్ టెంపుల్ ఎదురుగానే.
మరి 14th రోజు మేము వస్తున్నాము, మరి మీరు వచ్చేయండి.
శుభం సంబరం మన శుభవరతోనే.